Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే మనకు ఏపీ రాష్ట్రంలో కొంతమందికి ration కార్డు కలిగిన వారికి ఈ యొక్క స్కూటీలను పంపిణీ చేయబోతున్నారు. అది కూడా ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, దీనికి ఏ అర్హతలు కావాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే ఏ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలా, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ration కార్డు కలిగినటువంటి దివ్యాంగులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం బిగ్ అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దివ్యాంగులకు బిగ్ అలర్ట్. దివ్యాంగులకు ఇస్తున్న త్రీ వీలర్ స్కూటర్ల ప్రక్రియ దరఖాస్తు గడువును పెంచుతూ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో ఉన్న దివ్యాంగులకు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వంద శాతం రాయితీతో త్రీ వీలర్ స్కూటర్లను ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇందుకు సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తులు కూడా తీసుకుంటుంది. అయితే ఈ పథకం కింద ఉచితంగా త్రిచక్ర వాహనాలు కావాలనుకునేటటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. నవంబర్ ఇరవై ఐదో తేదీ లోపల దరఖాస్తు చేసుకోవాలని ముందుగా మనకు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఆ గడువును మరో ఐదు రోజుల పాటు పెంచింది. నవంబర్ ముప్పయో తేదీ వరకు ఈ పథకం కోసం అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పిస్తూ గడువును పెంచింది కూటమి ప్రభుత్వం. ఏపీలో ఒక్కొక్క జిల్లాలకు సంబంధించి ఎనభై స్కూటర్లు చొప్పున మంజూరు చేయబోతున్నారు. అప్లై చేసుకునే దివ్యాంగులకు వయసు చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలి. అలాగే డెబ్బై శాతం వైకల్యం కలిగి ఉండాలి. వైకల్యానికి సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ అనేది తప్పనిసరి ఉండాలి. మీ యొక్క ration కార్డు అనేది కూడా ఖచ్చితంగా కావాలి అని కూటమి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అలాగే లబ్ధిదారులు పదవ తరగతి వరకు చదివితేనే ఈ పథకానికి అర్హులవుతారని కూడా స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ పథకాన్ని ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి వెబ్సైట్లోకి వెళ్ళాలి. H T T P S semicolon slash slash A P D A S C A C dot A P dot government dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. సో మీరు అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు పైన చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కావాలి. ఆ అర్హతలు కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి మూడు చక్రాల స్కూటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు గతంలో మనకు ఇరవై ఐదు నవంబర్ వరకే టైం ఇవ్వడం జరిగింది. అయితే ఆ ఇరవై ఐదో తారీఖుని మరో ఐదు రోజులు పొడిగిస్తూ ముప్పయో తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. సో మనం ముప్పయో తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా దివ్యాంగులు కనుక డెబ్బై శాతం వైకల్యం కలిగి, సదరం సర్టిఫికేట్ కలిగి, ration కార్డు కలిగి, అలాగే మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే కనుక మీరు తప్పకుండా అప్లై చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారు. జిల్లాకి చూసుకున్నట్లయితే ఎనభై స్కూటర్లను అయితే పంపిణీ చేస్తున్నారు. మనం కనుక గమనించినట్లయితే ఈ యొక్క త్రీ వీలర్ స్కూటీకి సంబంధించి దాని ఖరీదు కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపుగా లక్ష రూపాయల వరకు దీని యొక్క ఖరీదు ఉంటుంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగులు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ఉండేటట్లుగా ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అయితే ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటి అంటే కనుక గతంలో ఎవరైనా కనుక త్రీ వీలర్స్కి సంబంధించి అప్లై చేసుకొని తీసుకొని ఉంటే కనుక మళ్ళీ వాళ్ళు అనర్హులవుతారు. సో ఇంతవరకు ఇంతవరకు ఎప్పుడు మీరు ఈ యొక్క త్రీ వీలర్కి సంబంధించి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు అర్హులైతే కనుక మీరు తప్పకుండా అప్లై చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క త్రీ వీలర్ స్కూటీ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన దగ్గర డబ్బులు అయితే తీసుకోరు. కాబట్టి ఆన్లైన్ సెంటర్స్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే సచివాలయానికి వెళ్ళి అడిగినట్లయితే వాళ్ళు మీకు అప్లై చేసుకోవడానికి సహాయం చేస్తారు. సో ఇదండి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు, నలభై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళందరూ కూడా మీరు అర్హులంటే డెబ్బై శాతం వైకల్యం కలిగి ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.